వీళ్ళందరినీ చూస్తుంటే నాకు చిన్నప్పటి రోజులు గుర్తొస్తున్నాయి. వీళ్ళలాగా నేను పెద్ద సైకిల్ వేసుకొని పంగలతో తొక్కుంటా గాలి లేని సైకిల్తో కూడా ఎండాకాలం ఓ తొక్కుండేవాడిని. వీళ్ళు మా తమ్ముడు వాళ్ళు ఇద్దరు ఉన్నారు దీనిలో. ఇదందరూ మా ఊరోళ్ళు. వీళ్ళైతే చేపలు పడతాకు వచ్చాం ఈరోజు.
మేము ఇప్పుడు చేపలు పడుతున్నాం.
పడిందంట్రా? లేపు పెద్ద చేప లేపు లేపు పడింది.
మా తమ్ముడైతే పిన్నిస్తో గాలం చేసి వేస్తున్నాడు. చిన్నప్పుడు నేను వేసేవాడిని. పిన్నిస్లు ఎక్కడ ఉంటే అండి ఎత్తుకులు పోయి వంగ కొట్టేసి గాలం చేసి వేసేవాడిని, పడేయి.
పెట్టు అట్టకి పెట్టు, వరుస పడింది.
ఇప్పుడు వర్షం వచ్చింది కానీ నిండా వచ్చిన కాలంగా ఎంత వేసినా ఒక్క చేప పడతలేదు.
శుభ్రంగా నీకులా
నేను పడతానని చెప్పి బుడ్డోడైతే వెళ్ళాడు.
ఎయిరా, ఏడా ఉంది?
ఎర్రదేదిరా ఊపే ఊరికే వెళ్ళిపోయింది అనుకోండి మళ్ళీ
ఏదిరా? అదిగో ఆ ముక్క ఉంది, అదిగో
పెట్టరా.
తినేసిందా?
ఊపే అత్తపోయింది.
పెట్టు దాన్ని పెట్టు,
నేను పెట్టలేరా?
పెట్టవా? పెద్ద పెద్ద మొదలు.
వీడు నా చిన్న తమ్ముడు. ఎర్ర పెట్టరా అంటే పుల్లతో పెడుతున్నాడు, చేతితో పట్టుకుంటలేదు. మేమైతే చిన్నప్పుడు గుప్పుడుతో అన్నీ ఎత్తుకొచ్చేసి ఓ గుచ్చేవాళ్ళం. ఇప్పుడైతే పట్టుకుంటలేదు, అంత రోతేస్తుంది. వీడైతే పుల్లతో పెడదామని చెప్పి పుల్లతో పెడుతున్నాడు మెల్లమెల్లగా.
చేస్తేట్రా.
చాలు వెళ్ళి పెట్టు.
అరే ఎవరా
ఇప్పుడైతే ఎన్ని చేపలు పడతాయో చూద్దాం.
రెడీ.
మీరు కూడా చూస్తూ ఉండండి. కాలువ అయితే ఫుల్గా ఉంది కాబట్టి పెద్ద పెద్ద చేపలు పడతాయి అనుకుంటున్నాం మేము. మీరు చూస్తా మీరు కూడా చూడండి ఏం పడతాయో. ఒక చేప కూడా లాగట్లేదు.
ఐపీఎల్ చెరువులో నుంచి పైకి ఊరుగుతున్నాయి కొరమీను.
కనీసం చా కాళ్ళలో చేపలు లేవనుకుంటా. ఉన్నప్పుడు వేసుకోవాలి కానీ లేనప్పుడు వేస్తే ఏం పడతాయి.
ఏదో ఒకటి కొట్టాడురా కొరక.
అందుకని ఉన్నప్పుడు వేసుకున్నాం. పదండి ఇంటికి పోదాం.
దానికి బోరు లేక పట్టుకుంది, లేక తగ్గిస్తేసాడు.